గరదాస్ అర్జున్ కుమార్ గారు, భవానీ గారు,
పావని పావని
పావని గారు. పిల్లల పేర్లు?
విరాట్ వీల్ రిస్విన్
ఓకే. వీరు మన ఫోటో కాలర్ ఐడి పెట్టుకున్న తర్వాత చాలా మంచిగా జరిగిన తర్వాత వద్దామని చెప్పి నిర్ణయించుకున్నారు. హైదరాబాద్ వ్యాపారస్తులు వీరు. ఇంకా వ్యాపారస్తులు అంటే ఎలా ఉంటారో చూడండి, ఫుల్ క్యాలిక్యులేషన్ ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, ఏది మంచి ఏది చెడ్డ అనేది చూడంగానే గుర్తుపట్టగలుగుతారు. అది అదృష్టరత్నం పెట్టుకోగానే మిరాకిల్స్ జరిగిన.
50 lakhs అనుకోండి, అది కూడా వస్తున్నది.
ఓకే ఓకే ఓకే, అన్నీ వస్తాయి. పావని గారి ముఖం ఎంత ఆనందంగా ఉందో,
మంచిగా అనిపించింది.
ఆమె ఈరోజు మర్చిపోయింది, తీసుకురాలి.
మర్చి తెచ్చుకోలే కానీ మస్తు అనిపించింది.
ఇద్దరు.
అది పెట్టుకోగానే మస్తు అనిపించిందా? అయిపోతుంది. మీకు ఇచ్చే ఇంట్లో మాత్రం లక్ష్మీదేవి పూజ మీకు ఏదైతే ఇచ్చారో పూజ చేసుకోండి కంపల్సరీ. అట్లాగే మంత్రము పొద్దున్నే మంత్రం, రాత్రిపూట మంత్రం చదువుకొని ప్రపంచంలో ఏ కోరికైనా చేసుకోండి. మీరు ఇప్పుడు ఈ వ్యాపారమే కాదు, ఎన్ని 100 వ్యాపారాలు చేస్తే కూడా 100 వ్యాపారాలు సక్సెస్ అవుతాయి. చేయలేనంత వ్యాపారం, దాచుకోలేనంత డబ్బులు ఇంటికి చేరుకుంటుంటాయి. శుభం భూయాత్, శుభం భూయాత్.